హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో బంగాళదుంపతో dosa అండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు ఏదైనా వెరైటీ రెసిపీ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. అప్పటికప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
అండ్
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ బంగాళదుంప దోశను ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిలో ఉండలు ఏమీ లేకుండా స్పూన్తో కానీ లేదా చేత్తోనైనా బాగా కలుపుకోవాలి. నాకైతే ఒక కప్పు గోధుమ పిండికి మూడు కప్పుల దాకా వాటర్ పట్టాయండి. ఈ విధంగా ఉండలు ఏమీ లేకుండా పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. నెక్స్ట్ ఒక మూడు బంగాళదుంపలు తీసుకొని ఉడకబెట్టుకొని పైన పొట్టు తీసుకొని ఈ బంగాళదుంపల్ని తురుముకోవాలి. మీకు ఈ బంగాళదుంపలు తురవటం టైం ఎక్కువ పట్టిద్ది అనుకుంటే కనుక మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా బంగాళదుంపలు మొత్తాన్ని తురుముకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ మనం కలుపుకొని పక్కన పెట్టుకున్న ఈ పిండిలోకి ఈ బంగాళదుంపల మిశ్రమాన్ని వేసుకోవాలి. ఒక ఆనియన్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చిని, సన్నగా తరిగిన కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూను కారం, ఒక స్పూను జీలకర్ర, అర స్పూను ధనియాల పౌడర్ వేసుకొని బంగాళదుంప, ఆనియన్, ఉప్పు, కారం, మసాలా అంతా ఈ పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. గరిటెతో కలపడం కష్టంగా ఉంటే కనుక చేత్తోనైనా ఇది మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా అనిపిస్తే కనుక ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు వాటిని యాడ్ చేసుకుని పిండిని కలుపుకోవాలి. పిండిలో ఉండలు ఏమీ లేకుండా చేత్తోనే బాగా కలుపుకోవాలి. నేను ఈ దోశల్ని కొంచెం స్పాంజీగా వేసుకోవాలనుకుంటున్నానండి, అందుకోసం పిండిని కొంచెం గట్టిగా కలుపుకున్నాను. మీరు దోశల్ని కొంచెం పలచగా వేసుకోవాలి అనుకుంటే కనుక ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు దోశలు వేయడం కోసం స్టవ్ మీద dosa ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక పిండిని రెండు గరిటెలు వేసుకోవాలి. దోశని మరీ పలచగా కాకుండా కొంచెం మందంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఈ దోశని కాల్చుకోవాలి. dosa కొంచెం కాలాక ఆయిల్ వేసుకోవాలి. ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. మనం ఈ దోశని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకొని కాల్చుకున్నట్టయితే dosa చూడడానికి ఫ్రై అవుతుంది కానీ లోపలైతే కొంచెం పిండి పిండిగా ఉంటుందండి. అందుకోసం మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే పర్ఫెక్ట్గా dosa కాలుతుంది. ఈ విధంగా ఫ్రై అయ్యాక దోశని పక్కకు తీసేసుకోవాలి. మిగిలిన దోశలు కూడా అన్నిటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఏదైనా వెరైటీగా చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా ఒకసారి బంగాళదుంపతో దోశని ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఒక చట్నీ ఏమీ అవసరం లేదండి, డైరెక్ట్గానే తినేయచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్ లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి. ఈ విధంగా రెడీ అయిపోయిన దోశల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా పిల్లలకి సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా తింటారు. ఈ dosa రెండు వైపులా బాగా కాలి చాలా స్పాంజీగా చూడ్డానికే కాదండి తినడానికి కూడా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఈ దోశని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.